దక్షిణ కాశీగా పేరుగాంచిన vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో లడ్డూ ప్రసాదం తయారీలో అధికారులు పూర్తిగా నిర్లక్ష్యం వహించారని భక్తులు ఆరోపించారు. భక్తులు ఎంతో పవిత్రంగా భావించే లడ్డూ ప్రసాదం నాసీరకంగా అమ్ముతున్నారని భక్తులు ఆగ్రహం వ్యక్తం చేశారు. లడ్డూలో నాణ్యతా ప్రమాణాలు పాటించకపోవడంతో లడ్డూ ప్రసాదం బూసు పట్టి దుర్వాసన వెదజల్లుతుందని అన్నారు. రాజన్న దర్శనానికి వచ్చినటువంటి పలువురు లడ్డూ కొనుగోలు చేయగా నాణ్యతపై భక్తులు అధికారులను ప్రశ్నించగా అలాగే ఉంటుందని సమాధానం ఇచ్చారని భక్తులు ఆరోపించారు. లడ్డూ ప్రసాదం నాణ్యత లోపించడంపై బీజేపీ నాయకులు ఆగ్రహం వ్యక్తం చేశారు. లడ్డూ కౌంటర్ను పరిశీలించి లడ్డూ కౌంటర్లో దుర్వాసనతో కూడిన లడ్డూలు ఉన్నాయని ఆరోపించారు. భక్తుల మనోభావాలను, వారి ఆరోగ్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత అధికారులపై ఉందని వారు గుర్తు చేశారు. ఈ ఘటనపై ఆలయ ఈవో విచారణ జరిపి బాధ్యులపై చర్యలు తీసుకోవాలని కోరారు. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేపడతామని హెచ్చరించారు. ఈ సందర్భంగా ఏఈఓ బ్రహ్మన్న శ్రీనివాస్ మాట్లాడుతూ లడ్డూ నాణ్యత లేకపోవడంపై విచారణ చేపట్టి బాధ్యులపై చర్యలు తీసుకుంటామని తెలిపారు.
అది చూడండి, స్మెల్ చూడండి. అటు అటు.
ఏమి స్టార్ట్ చేస్తుండ్రా వీళ్ళతోటి? భక్తులు అడుగుతే గట్లే ఉంటాయని వాళ్ళు చెప్తే
మాది ములుగు డిస్టిక్ బండారిపల్లి నుంచి వచ్చాను దేవస్థానానికి. ఇక్కడ నేను అన్నపూజ కార్యక్రమానికి కోసం అన్నపూజ టికెట్ తీసుకుంటే దాంతోపాటు టికెట్తో పాటు ఒక లడ్డు ఇచ్చారు. ఆ లడ్డుతో ఓపెన్ చేసి చూస్తే లడ్డు స్మెల్ వస్తుంది. ఆ స్మెల్ వస్తుందని చూసి ఓపెన్ చేసేసరికి మళ్ళీ కౌంటర్కి తిరిగి వెళ్ళాను. తిరిగి వెళ్ళిన తర్వాత నాకు బాగానే ఉంది, బాగానే ఉంది కదా, ఇట్లా ఉంటుంది ఈ స్మెల్, ఇదే స్మెల్ వస్తుంది కానీ అంటే లేదండి వాసన బాగా వస్తుంది, ఇది నాకు బాగాలేదు ఇది అని అంటే తిరిగి మళ్ళీ నాకు వేరే లడ్డు ఇచ్చారు. లడ్డు తీసుకొని ఇప్పుడు నేను అన్నపూజ కార్యక్రమం వెళ్తున్నాను.
దక్షిణ కాశీగా ప్రసిద్ధిగాంచిన vemulawada రాజన్న ఆలయంలో పదే పదే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నప్పటికీ ఇప్పుడు మేము ఇటు నుంచి వెళ్తుండగా ఒక భక్తుడు లడ్డూలు తీసుకున్న లడ్డూలు చూపెడితే వాటి వాసన స్మెల్ ఎంతో ఘోరంగా ఉందని మేము లడ్డు కౌంటర్లోకి చెకింగ్కు వెళ్ళడం జరిగింది. మరి అక్కడ చూస్తుంటే పరిస్థితులు అంతా ఘోరంగా లడ్డూలన్నీ కూడా బూజు పట్టి ఫంగస్ వచ్చి ఉన్నాయి. మేము అన్ని కూడా విజువల్ చూపెట్టడం జరిగింది. ఎంత దారుణంగా అంటే అధికారుల నిర్లక్ష్యమా మరి ఇది. ఈ ఈవో గారు వచ్చి కూడా ఇప్పుడు మేము వచ్చిన కొత్తలో కూడా తెలియజేయడం జరిగింది. ఎలాంటి మనోభావాలు దెబ్బతీయకుండా మీరు చూసుకోవాలని పదే పదే హెచ్చరిస్తున్నప్పటికీ ఈరోజు ప్రసిద్ధిగాంచిన రాజన్న లడ్డు మరి అన్ని దేవాలయాలకు వెళ్ళి కూడా గొప్ప ప్రసాదంగా అంత గొప్పగా భావించే లడ్డూలలో ఇంత అవకతవకలు జరుగుతుండడం మేము హెచ్చరిస్తున్నాం మిమ్మల్ని తీవ్రంగా. మరి వాటిలో నాణ్యత లోపమా లేదంటే అధికారుల నిర్లక్ష్యమా? మీరు వెంటనే ఇక్కడ ఎవరైతే డ్యూటీలో ఉన్నారో ఈ నిర్లక్ష్యం ఎవరు చేసిర్రో వారిపై చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున మేము దేవాదాయ శాఖ కమిషనర్ దాకా కూడా బీజేపీ పక్షాన వెళ్తామని కూడా హెచ్చరిస్తున్నాం.
ప్రపంచంలోనే దక్షిణ కాశీగా భావించే హిందూ భక్తులందరూ ఎప్పుడు రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి వచ్చి ప్రసాదాల్ని వారి ఆరాధ్య దైవంగా తీసుకుంటారు. కానీ ఇట్టి మన దేవాలయానికి ప్రభుత్వము ఆదాయం కోసమే తప్ప ప్రజల పట్ల ఆరోగ్యంగా కానీ ప్రసాదం పట్ల నిర్లక్ష్యం కళ్ళకు కొట్టినట్టు కనబడుతుంది. దయచేసి ఈవో గారికి తెలియజేసేది ఏంటంటే, దేవాదాయ శాఖ కూడా తెలియజేసేది ఏంటంటే, భక్తుల పట్ల నిర్లక్ష్యం వహించకుండా, వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా ప్రసాదాన్ని, లడ్డూని మంచి క్వాంటిటీ తోటి క్వాలిటీ తోటి తయారు చేసి వారి ఆరోగ్యం పట్ల ఆటలాడకుండా తయారు చేయించాలని కోరుచున్నాము. ఇప్పుడు తెలవగానే ఒక భక్తుడు లడ్డూలు తీసుకుంటే అవి ఫంగస్ వచ్చి బూజు వచ్చి ఉన్నాయి. వారి ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా ఈవో గారు తక్షణమే వారిపై చర్య తీసుకొని మన లడ్డూలను తీసివేసే విధంగా ఆర్డర్ జారీ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇక మీద ఎప్పుడైనా దేవాలయం పైన ఇటువంటి నిర్లక్ష్యం మా హిందూ భక్తుల పట్ల వహిస్తే మా భారతీయ జనతా పార్టీ తరపున ఖచ్చితమైన చర్యలు తీసుకొని పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.
రాజన్న ప్రసాదాన్ని ఓ భక్తుడు తీసుకున్నాడు. ఆ ప్రసాదంలో పురుగులు పడి అంత కుళ్ళు వాసన వస్తుంది. మేము లడ్డు కౌంటర్ పరిశీలించగా ఆ లడ్డు కౌంటర్కు పోగానే ఒక రకమైన దుర్వాసన వస్తుంది. అక్కడ లడ్డు తయారు చేసే వాళ్ళు కూడా సేవకు వచ్చిన వాళ్ళకు కూడా చేతిలో గ్లౌజెస్ కానీ లేదు, ఎంటుకలకి ఏం లేదు. అక్కడ పరిస్థితి ఎట్లా ఉందో అక్కడ చెప్పే అక్కడ పరిస్థితి చెప్పే అక్కడ ఆఫీసర్ కూడా ఏ రకమైన ఆన్సర్ చెప్పలేకపోతుండు. లడ్డు కౌంటర్ ఇమీడియట్లీ ఈవో గారు లడ్డు కౌంటర్ బంద్ చేయాలి, అక్కడ అవస్థను పరిశీలించాలి. ఆ లడ్డూలో ఎట్లున్నాయంటే ఒక దుర్వాసన, ఒక 10-15 రోజుల కింద తయారు చేసినట్టు ఉన్నాయి లడ్డూలు. అటువంటి లడ్డు ప్రసాదాన్ని వెంటనే పేదలకు రాజన్న భక్తులు ఎంతో మంది లడ్డు 10-15 లడ్డూలు లేవు, 5 ఇస్తాం మనిషికి అని పెడుతుర్రు. అక్కడ లడ్డు లక్ష లడ్డూలు ఖరాబ్ చేస్తుర్రు. ఏ వ్యక్తి అడిగినా ఇటువంటి దాన్ని ఈవో గారు వెంటనే చర్య తీసుకోవాలి, లేకపోతే బీజేపీ తరఫున డిమాండ్ చేసుకుంటాం. లడ్డు కౌంటర్ ఒక దుర్వాసనకరం ఉంది, నెయ్యి వాసన లేదు, ఏం లేదు, ఏదో బాధలకు తయారు చేసినట్టున్నది. అటువంటి దాన్ని ఈవో గారు వెంటనే చర్య తీసుకోవాలని బీజేపీ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం.
నమ శివాయ. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవస్థానం vemulawada యందుగల లడ్డు కౌంటర్లో లడ్డు ప్రతినిత్యం లడ్డు విక్రయం జరుగుతుంది. లడ్డు ప్రసాద తయారీ కేంద్రం నుండి లడ్డు విక్రయ కేంద్రానికి ప్రతిరోజు స్టాక్ వచ్చి భక్తులకు విక్రయించడం జరుగుతుంది. అయితే గత 2-3 రోజులుగా ఈ వర్షం తేమ కారణంగా కొన్ని ట్రేలలో కొంత తేమ వచ్చి అడుగు భాగంలో కొంత మాయిశ్చరైజ్ కావడం వల్ల కొంత వాసన రావడం జరిగింది. వాటిని వెంటనే భక్తులు మాకు వెంటనే తెలియజేయగానే వాటిని వెంటనే పక్కకు పెట్టి మళ్ళీ వాటిని మళ్ళీ ఫ్రెష్ స్టాకు వాళ్ళ లడ్డు వాళ్ళకు భక్తులకు విక్రయించడం జరుగుతుంది. అయితే ఇది ఇట్లాంటి ఇంకా ముందు జరగకుండా మేము తప్పకుండా చర్యలు కైకొంటున్నాం.